భగవంతుడు అనేది తిరువీర్ ప్రధాన పాత్రలో నటిస్తున్న రాబోయే పాన్ ఇండియన్ తెలుగు సినిమా. ఈ చిత్రం టీజర్ జనవరి ముప్పై రెండు వేల ఇరవై ఆరున విడుదలైంది. ఇది పల్నాడు ప్రాంతం నేపథ్యంలో సాగే ఒక పీరియాడికల్ పొలిటికల్ యాక్షన్ డ్రామా. ఈ చిత్రం నమ్మకాన్ని, అధికారాన్ని ప్రశ్నిస్తూ నిజం మరియు తిరుగుబాటు నేపథ్యంతో కూడిన శక్తివంతమైన కథను ఆవిష్కరిస్తుంది. తిరువీర్ ఇందులో చాలా తీవ్రమైన మరియు ఎర్తీ క్యారెక్టర్లో కనిపిస్తాడు. ఈ సినిమాలో హీరోగా తిరువీర్, హీరోయిన్గా ఫారియా అబ్దుల్లా నటిస్తున్నారు. కన్నడ నటుడు రిషి నాగరాజు ప్రతినాయకుడి పాత్రలో కీలక పాత్ర పోషిస్తున్నాడు. అలాగే కాలకేయ ప్రభాకర్, రవీంద్ర విజయ్, మురళీధర్ గౌడ్, అదిరే అభి, మైమ్ మధు ఇతర పాత్రల్లో నటిస్తున్నారు. జీజీ విహారీ ఈ సినిమా ద్వారా దర్శకుడిగా పరిచయం అవుతున్నాడు. ఈ సినిమాను రవికుమార్ పానస నిర్మిస్తున్నాడు. సంగీతం హాయ్ కేపీ మరియు రాజ్ తోట, సినిమాటోగ్రఫీ, ఎడిటింగ్ ప్రవీణ్ పూడి. ఈ సినిమా తెలుగుతో పాటు హిందీ, కన్నడ, తమిళం మరియు మలయాళ భాషల్లో విడుదలవుతుంది. తిరువీర్ బర్త్డే సందర్భంగా విడుదల చేసిన పోస్టర్లో ఒక డ్యాన్సర్ కాళ్లకు గాయాలైన రక్తం కారుతున్న డ్యాన్స్ కొనసాగిస్తుండగా వెనుక జనం చూస్తున్నట్లుగా చాలా పవర్ఫుల్గా ఉంటుంది. రవి పానస ఫిల్మ్ కార్పొరేషన్, ఏషియన్ సినిమాస్తో కలిసి నిర్మిస్తున్న ఈ చిత్రం భారీ ప్రొడక్షన్ విలువలతో రూపొందుతుంది. ఈ చిత్రం రెండు వేల ఇరవై ఆరున థియేటర్లోకి రానుంది.